Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. కీర్తన 11:7. ఇక్కడ దేవుడు చాలా అద్భుతమైన మాట సెలవిస్తున్నాడు. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనం చేస్తారు. యథార్థత ఎప్పుడైతే కలిగి ఉంటామో మన జీవితంలో దేవుని సన్నిధిని ఈజీగా మనం చూడగలుగుతాం. దేవుని యొక్క ముఖ దర్శనాన్ని మనం చూడగలుగుతాం. హల్లెలూయా. యేసయ్యా, నాకు నీ దర్శనమిచ్చినందుకు వందనాలు యేసయ్యా. నేను మరి యథార్థంగా నీ సన్నిధిలో ఉండటానికి సహాయం చేయండి యేసయ్యా అన్నట్లయితే దేవుడు ఖచ్చితంగా ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయకుడిగా ఉంటూ మన జీవితంలో ప్రతి విషయంలో యథార్థంగా ఉండటానికి సహాయం చేస్తాం. ఎప్పుడైతే యథార్థవంతంగా ఉంటామో ఆయన ముఖ దర్శనం చేస్తాం, ఆయన చూడగలుగుతాం. మరి ఇక్కడ ప్రతి వారికి అటువంటి దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్. స్తోత్రం దేవా. ఈరోజు ఇక్కడ ఎక్కడైతే నా ప్రభు ఎవరైతే విన్నారో వారందరి జీవితాల్లో మన నువ్వే గొప్ప కార్యం చేసి నడిపించమని, బలపరచమని, ఊహించిన కార్యం చేసినందుకు వందనం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. ఆమెన్.